ఈ ఈ యొక్క ఈ సన్మాన కార్యక్రమానికి మేము మంచి వాతావరణంలో జరిగింది కాబట్టి ప్రజలందరూ మాకు ఆ, ఓటు వేసి గెలిపించింది కాబట్టి ఈ పనులు ఖచ్చితంగా నేను చేపిస్తానని కూడా మనవి చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే అందరు కలిసి కాలనీవాసులు మాకు సహకరించాలి. ప్రతి ఈ కమిటీ మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తే మనం ఏ పనైనా కానీ ఖచ్చితంగా చేయగలుగుతామని చెప్పేసి నా ఆ, మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఏ బాబు ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా కొంతమంది కమిటీలో ఉన్ మాకు పేరు కావాలి, కమిటీలు ఉంటామని అంటున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఇంతవరకు కొంతమంది లేరు. దయచేసి సరే ఇప్పుడు అంటే ఏదో జరిగింది, నెక్స్ట్ మాత్రం కమిటీలు ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఒక్క రోజు కాదు రెండు రోజుల ముందు చెప్తాం. రెండు రోజుల ముందు కనుక లేదనుకో ఇంకో మూడో రెండోసారి కనుక రాకపోతే మూడోసారి మాత్రం ఈ కమిటీల పేరు మాత్రం ఖచ్చితంగా తీసేస్తామని చెప్పి ఇవి ఈ సభ ముఖంగా మీకు తెలియజేసుకుంటాను. ఇంకొక విషయం ఏంటంటే మనకు మాకు వచ్చి మా- మాకు వచ్చి ఈ నాయకులు వచ్చి మాకు మంచి ఆ, ఉపన్యాసాలు చెప్పినారు, ఒకటి పని చేస్తామని చెప్పినారు. ఒకవేళ ఆ- ఆ నాయకులైనా కానీ పని చేయకపోతే మేము మాత్రం వాళ్ళని కూడా పక్కన పెడతాము. ఒకవేళ పని చేయాలని చేస్తారని కూడా మేము కోరుకుంటున్నాం. ఈ ఈ సభకు వచ్చిన ఆ, విజయశేఖర్ అన్నకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇట్లు సముద్ర సుధాకర్ అధ్యక్షుడు.